ఈ రోజు డేటు అక్టోబర్ పంతొమ్మిది తారీఖు. అన్న పేరు వచ్చేసి స్వస్తికు, అన్నది ఊరు వచ్చేసి తమిళనాడు చెన్నై. నాకు అడ్వాన్స్ చేసి టూ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీ- తీసేసుకున్నాను. అన్న వాళ్ళైతే ఫుల్ పేమెంట్ అయితే చేశారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ అయితే నేను ఈ రోజు అయితే కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. బండి చాలా అంటే చాలా బాగుంది. డెబ్బై వేలు అయితే తిరిగింది రీడింగ్, ఒరిజినల్ రీడింగ్. యాక్సిడెంట్స్ అయితే అన్న వాళ్ళైతే ఏమీ చేయించుకోలేదు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం మన షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్ అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్ అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. క్వాలిటీ క్వాలిటీ అనేది అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota ఎటియోస్ జీడీ రెండు వేల పదకొండు, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చి ఒక లక్ష ఎనభై వేలకైతే తీసేసుకున్నాను. ఒక లక్ష ఎనభై వేలకైతే ఎనభై వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినట్టే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.